Chittoor update news కి స్వాగతం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఎంసీ విజయానందరెడ్డి గారి అధ్యక్షతన అలానే చిత్తూరు తిరుపతి ఉమ్మడి జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారి సమక్షంలో చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
చేసిన మన కార్యకర్తలు, ఎదురుగా కూర్చున్న అందరు మిత్రులకి నమస్కారం. మన ముఖ్య అతిథి గౌరవనీయులు టీటీడీ మాజీ చైర్మన్ మరియు రాష్ట్ర మున్సిపల్ విభాగ ఉపాధ్యక్షురాలు శ్రీమతి హరిణి గారికి, అలాగే అక్క పోస్టు తెలీదు లీనారెడ్డి అక్క గారికి, మరియు ఇచ్చట విచ్చేసిన అందరూ నాయకులకి నమస్కారం. కార్యక్రమం అన్నమాట అది దశల వారీగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ స్థాయి, మండల స్థాయి అవంతా అయినాక డోర్ టు డోర్ కార్యక్రమం ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ ఆవిష్కరించే కార్యక్రమాన్ని పెద్దలు.
ఈ సంవత్సర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇవ్వవలసినటువంటి ఆయన ఇచ్చిన హామీల బాకీ దాదాపు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఉందని, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలలో ఆయన చెల్లించినటువంటిది కేవలం రెండు వేల కోట్ల రూపాయలు కూడా లేదని, ఆ చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తేనని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ సంతకాలు చేసి, ఇదిగో మీ ఇంటికి ఇంత వస్తుంది నేను ప్రభుత్వంలోకి వస్తే అని బాండ్లు ఇచ్చినటువంటి విషయాన్ని మనం ఇంటింటికి తీసుకువెళ్లే కార్యక్రమం అవన్నీ కూడా ఇప్పుడు Recalling చంద్రబాబు మేనిఫెస్టో అన్న పేరుతో మనం ఆయన చేసినటువంటి మోసాన్ని జగన్మోహన్ రెడ్డి మనుషులంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంగా చంద్రబాబు చేస్తున్నటువంటి మోసాన్ని కళ్ళప్పగించి చూస్తూ ఊరుకునే రకం కాదని, మనం ప్రజల పక్షాన ఉండాలా, ప్రజల కోసమని పోరాడాలా, ప్రజాక్షేత్రంలో మనం ధైర్యంగా ఉద్యమాలు చేయాలా. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావటం కోసమని చంద్రబాబు చేస్తున్నటువంటి ఈ వంచన, దగ, మోసం, కుట్ర, కుతంత్రాలన్నింటినీ కూడా విడమరచి చెప్పేటువంటి కార్యక్రమమే ఈ RECALLING CHANDRABABU MANIFESTO అన్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో జరుగుతోంది. The QR కోడ్ని మీరందరూ కూడా మీ ఫోన్ల ద్వారా దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలా యాప్లు వస్తాయి, చాలా విషయం వస్తుంది. చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలు, ఆయన చేసినటువంటి మోసాలు, ఆయన ఇచ్చినటువంటి బాండ్లు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరూ కలిసి చేయించినటువంటి బాండ్లు, ఎవరెవరికి ఏ రకంగా మోసం చేశాడు కొన్ని నియోజకవర్గాలలో అన్నటువంటి వివరాలు, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన చేసినటువంటి నిర్వాకం మీద మాట్లాడినటువంటి పత్రికా సమావేశం, ఇవన్నిటితో పాటు మనం చేయవలసినటువంటి బాధ్యత ఇవన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు మనం నియోజకవర్గ స్థాయిలో చేసుకుంటున్నాం, మళ్ళీ మండల స్థాయిలో జరుగుతుంది, ఆ తర్వాత గ్రామ స్థాయిలో జరుగుతుంది. ప్రతి ఇంటికి చంద్రబాబు చేసినటువంటి ద్రోహం చెప్పగలిగినప్పుడే ఆ ఇంటి గడప తొక్కి ఎవరైతే చంద్రబాబు గారికి ఓటు వేశారో, చంద్రబాబు మీకు చేసినటువంటి దగా ఇది, జగనన్న చేసినటువంటి మంచి ఇది అనే కంపారిజన్ మనం చెప్పాల్సినటువంటి బాధ్యతే ఈ కార్యక్రమం అని. ఈ కార్యక్రమం చిత్తూరు నియోజకవర్గంలో చాలా గొప్పగా జరుగుతుంది అన్న ప్రగాఢమైనటువంటి నమ్మకం నాకుంది తమ్ముడు నాయకత్వంలో అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ అభినందిస్తూ సెలవు.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సంవత్సరం రోజులు పూర్తయిన సందర్భంగా ఈ సంవత్సరం రోజుల్లో వాళ్ళు గతంలో ఏదైతే చెప్పారో హామీలు, సూపర్ సిక్స్లు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నవరత్నాలకు తోడుగా ఈ సూపర్ సిక్స్లను కూడా అమలు పరుస్తామని చెప్పి సంవత్సరం రోజుల్లో ఎవ్వరికి కూడా తల్లికి వందనం లేదు, ఉచిత బస్సు లేదు, రైతు భరోసా లేదు, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చని విధంగా ఈ సంవత్సరం రోజుల పాలన జరిగింది. ఈ సంవత్సరం రోజుల పాలన మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను, ఎంపీలను, జిల్లా అధ్యక్షులను, రీజనల్ కోఆర్డినేటర్లను, అదేవిధంగా నియోజకవర్గ సమన్వయకర్తలను అందరినీ రమ్మని ఒక సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ హామీలు ఏదైతే నెరవేర్చలేదో దీనంతటినీ మొట్టమొదటగా రాష్ట్ర స్థాయిలో నేను ఓపెన్ చేస్తున్నాను. తదనంతరం జిల్లా స్థాయిలో రీజనల్ కోఆర్డినేటర్ వారి సారథ్యంలో దీన్ని ఆవిష్కరించండి. తరువాత నియోజకవర్గ స్థాయిలో జిల్లా అధ్యక్షుల ద్వారా ఆవిష్కరించండి. తదనంతరం నియోజకవర్గ సమన్వయకర్త ద్వారా మండల హెడ్ క్వార్టర్స్లో ఈ పోస్టర్ ఆవిష్కరించి విడతల వారీగా గ్రామ కమిటీలు పెట్టి గ్రామంలో గ్రామ కమిటీల ద్వారా వార్డు మెంబర్ల ద్వారా వీళ్ళందరి సమన్వయం చేసుకొని ఆ పంచాయతీ ప్రెసిడెంటు, మండల కన్వీనరు, ఎంపీపీ, జడ్పీటీసీ వీళ్ళందరి సారథ్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఆనాడు ఏదైతే చంద్రబాబు నాయుడు తప్పుడు హామీలు ఇచ్చారో, అబద్ధపు హామీలు, మొత్తం అబద్ధం అంటేనే వణికి పుచ్చుకున్న వ్యక్తి చంద్రబాబు. అబద్ధం అంటే ఏమి మామూలుగా జనరల్గా అంటారు అద్దు పద్దే ఉండదని. అద్దు లేదు పద్దు లేదు, ఈ రెండు కలుపుకుంటేనే అబద్ధం. కాబట్టి అబద్ధానికి పేటెంట్ అయినటువంటి చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలని ప్రతి ఇంటికి ఎంత మోసం చేశారు ఈ సంవత్సరం రోజుల్లో అని ప్రతి మహిళకు ఆ కుటుంబ సభ్యులకందరికీ తెలియజేస్తూ రాబోయే నాలుగు సంవత్సరాలు కలిపి మొత్తం ఐదు సంవత్సరాలకు ఈ ప్రభుత్వం మోసం చేసింది ఎంత అనేది ప్రతి ఇంటి తలుపు తట్టాల్సిన బాధ్యత మొట్టమొదటగా గ్రామ స్థాయిలో గ్రామ కమిటీల దగ్గర నుంచి, పంచాయతీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, మండల కన్వీనర్ నుంచి, అంతిమంగా సమన్వయకర్త అయినటువంటి నా వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇది నా పని, ఇది నా బాధ్యత అనే విధంగా మీరందరూ స్వీకరించినప్పుడే మనం ఈ జిల్లాలో మొట్టమొదట అందరికంటే మనం గొప్పగా చేసుకున్నామని నిరూపించుకోగలమని కూడా మీ ద్వారా నేను మన అధ్యక్షుల వారికి హామీ ఇస్తా ఉండా.